ఫోన్ ట్యాపింగ్ కేసులో రేపు సిట్ ముందుకు బీజేపీ ఎంపీలు హాజరు కానున్నారు. ఈటెల అరవింద్, రఘునందన్ హాజరయ్యే ఛాన్స్ ఉంది. గత ఎన్నికల్లో ఈ ముగ్గురి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు సిట్ ఆధారాలు సేకరించింది. బీజేపీ నేతల అనుచరుల ఫోన్లు సైతం ట్యాపింగ్ అయినట్లు గుర్తించింది. బీజేపీ నేతలకు ఆర్థిక సాయం చేసిన వారి ఫోన్లు సైతం ట్యాపింగ్ చేసినట్లు సిట్ సమాచారం సేకరించింది. బీజేపీ నేతల కదలికలను ఎప్పటికప్పుడు ప్రభాకర్ రావు టీం తెలుసుకున్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికే మనం చూసాము, చాలా మంది నిందితులను అరెస్ట్ చేశారు. వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని అమెరికా నుంచి ఇండియాకు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు అంటే దాదాపు మూడు మూడు సార్లు ఇప్పటికే ప్రభాకర్ రావుని విచారించారు. అయితే ఈ కేసులో నిందితుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి కొన్ని ఎవిడెన్స్తో పాటు కొంత కాల్ డేటా ఆధారంగా వారు ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, ఎవరెవరితో సంబంధాలు ఏర్పరచుకున్నారు, వీరు ఎవరెవరిని ఇబ్బందులు గురి చేశారన్న దానిపై కూడా పూర్తిగా ఇప్పటికే సిట్ అధికారులు ఒక కాల్ డేటాను కూడా తీయడం జరిగింది. అందులో చాలా మంది ప్రతిపక్ష నేతలు, అప్పట్లో బీజేపీ బీజేపీ సభ్యులు కావచ్చు, కాంగ్రెస్ నేతలు కావచ్చు, చాలా మంది నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు కూడా ఇప్పటికే సిట్ అధికారులు అన్ని ఆధారాలు సేకరించారు. ఇందులో భాగంగానే మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ని ఈరోజు సాక్షిగా విట్నెస్గా సిట్ అధికారులు పిలవడం జరిగింది. అతని యొక్క వాంగ్మూలం కూడా ఈరోజు సేకరించింది. దీంతో పాటు ఎంపీ ఈటల రాజేందర్తో పాటు మరోవైపు ధర్మపురి అరవింద్, అదేవిధంగా రఘునందన్ ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లు నిందితుల కాల్ డేటాలో వీరి నెంబర్లు కూడా ఉన్న నేపథ్యంలో వీరి ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు కూడా పోలీసులు సిట్ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదమూడు ఇరవై మూడు తర్వాత సార్వత్రిక ఎన్నికల నుంచి వీరి ఫోన్లు మొత్తం కూడా ట్యాప్ చేసినట్లు ఇప్పటికే ఆధారాలు సేకరించారు. ఎప్పటికప్పుడు ప్రతిపక్ష నేతలు, అప్పట్లో ప్రభుత్వంలో తర్వాత ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ నేతల ప్రతిపక్ష ఫోన్లు మొత్తం కూడా ట్యాప్ చేశారు. అందులో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్ కావచ్చు, అప్పట్లో అప్పట్లో ఉన్నటువంటి ఎంపీ, అప్పట్లో గతంలో మంత్రి చేశారు, గతంలో ఎమ్మెల్యే చేసినటువంటి ఈటల రాజేందర్ ప్రస్తుతం ఎంపీగా ఉన్నాడు, అతని ఫోన్ కూడా ట్యాప్ చేశారు. దీంతో పాటు ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి రఘునందనరావు, ధర్మపురి అరవింద్ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు ఇప్పటికే కొన్ని ఆధారాలు సేకరించారు. కాబట్టి వీరిని కూడా విట్నెస్గా పోలీసులు ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే వారి స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది. వీరితో పాటు కొంతమంది ఏపీకి చెందినటువంటి నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు కూడా ఇప్పటికే కొన్ని ఎవిడెన్స్ కూడా సిట్ అధికారులు ఆధారాలు సేకరించారు. వారిని కూడా సైతం విచారణకు పిలిచి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతం అయితే రేపు సిట్ ముందు ఎంపీ ఈటల రాజేందర్తో పాటు ధర్మపురి అరవింద్, అదేవిధంగా రఘునందన్ రావు కూడా సిట్ ముందు హాజరయ్యే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే ఈటల రాజేందర్ తనకు నోటీసులు వచ్చినట్టు, తనకు పిలుపు సిట్ కార్యాలయం నుంచి పిలుపు వచ్చినట్లు కూడా ఇప్పటికే ఈటల రాజేందర్ సంబంధించిన సన్నిహితులు పేర్కొన్నారు. కాబట్టి రేపు ఖచ్చితంగా ఈటల రాజేందర్ హాజరవుతారు. వీరితో పాటు మరి ధర్మపురి అరవింద్ కావచ్చు, మరోవైపు రఘునందన్ కావచ్చు, మరి హాజరైన తర్వాత వారు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారు? ఎందుకంటే గతంలో కూడా ఎన్నికల సమయంలో, ఉప ఎన్నికల సమయంలో కూడా పదే పదే వారు చెప్తున్నారు, ఎక్కడికక్కడ వారికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు మొత్తం కూడా స్తంభింపజేశారు. ఇదంతా కూడా ప్రభాకర్ టీం మొత్తం కూడా చేసింది. వారితో పాటు భుజంగరావు, ప్రణీత్రావు, రాధాకృష్ణరావు ఎప్పటికప్పుడు వారి యొక్క ఆర్థిక అవసరాలు మొత్తం కూడా అవసరాలపై నిఘాన్ని ఏర్పాటు చేసి మొత్తం కూడా ఆర్థికాన్ని ఆర్థిక సంబంధించిన అంశాలు మొత్తం కూడా చిన్న భిన్నం చేసినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. అందుకనే వీరికి సంబంధించినటువంటి అన్ని వివరాలు సేకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీరి స్టేట్మెంట్ కూడా ఈ కేసులో చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇప్పటికే ప్రభాకర్ రావుని మూడు సార్లు పిలిచి విచారించి ఆయన స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. వీరితో పాటు భుజంగరావు, తిరుపతన్న, అదేవిధంగా రాధాకృష్ణరావు, ప్రణీత్రావు, శ్రవణ్ రావు వీరందరూ కూడా విచారించారు.
Okay
ఇప్పుడు కేవలం విట్నెస్ల స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. అందులో భాగంగానే ఈ రోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. రేపు ఎంపీ ఈటల రాజేందర్ స్టేట్మెంట్ తో పాటు అదేవిధంగా రఘునందన్ స్టేట్మెంట్, ధర్మపురి అరవింద్ స్టేట్మెంట్ తో పాటు ఇంకా ఏపీకి చెందిన కొంతమంది కాంగ్రెస్ నేతల నేతలు కూడా సిట్ ముందు విచారణకు హాజరయ్యే అవకాశం. ప్రస్తుతం అయితే రేపు ఈటల రాజేందర్ కూడా విచారణకు హాజరైన తర్వాత అతను ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారు, ఎలాంటి అంశాలు పొందుపరుస్తారో మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు.
okay
సుమిత్ర.
thank you Sunil for the updates.